ఆంధ్ర స్పెషల్ పాతకాలపు గుమ్మడికాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పొయ్యి మీద బాండీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ రబ్బలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు అయితే మనం ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఈ గుమ్మడికాయ ముక్కలు కొంచెం అటు ఇటు కలుపుకుని మనం కొద్దిగా మగ్గనివ్వాలండి. ఒక ప్లేట్ మూత పెట్టి దీన్ని మగ్గనిద్దాం. ఇప్పుడైతే ప్లేట్ మూత తీసేసి దీంట్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం అటు ఇటు కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా ఉడికిపోతుందండి ఇది. ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన పని ఉండదు. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకుని ప్లేట్ మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాము. ఇది ఉడికిన తర్వాత మళ్ళా ప్లేట్ మూత తీసి ఇప్పుడైతే దీంట్లో మనం కొంచెం తురిమిన బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకుంటే ఈ గుమ్మడికాయ కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం బెల్లం వేసుకుని కొంచెం ఉడకనిద్దాం. ఈ బెల్లం దాంట్లో కరిగి ముక్కలకు పడితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మన గుమ్మడికాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎప్పుడో అమ్మమ్మల కాలం నుంచి ఉన్నదండి. చాలా బలమైనది, ఆరోగ్యకరమైన కూర అండి ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.